ఇప్పుడు ఒక వీడియో ప్లే చేస్తాను, చూడండి. ఇది సెన్సిటివ్ కంటెంట్ కాబట్టి స్కిప్ చేయాలనుకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు. మనం 2025లో ఉన్నాం. Artificial intelligence, machine learning, deep learning అంటూ ప్రపంచం ఓవైపు ముందుకు పోతూ ఉంటే ఇంకొంతమంది భూత వైద్యం, నాటు వైద్యం అని చాలా నాన్ సెన్సికల్ ప్రపంచంలో ఇంకా బతుకుతున్నారు. ఈ వీడియోలో ఒక వ్యక్తి చిన్న బేబీ పైన నిలబడి ఏదో భూత వైద్యం చేస్తున్నాడు. 70 కేజీలున్న ఒక మనిషి 7 కిలోల బరువున్న ఒక చిన్న పసిపాపపై నిలబడితే ఆ పాప పరిస్థితి ఏంటి? కొంచెమైనా కామన్ సెన్స్ అనేది కనీసం పేరెంట్స్కైనా ఉందా? ఇలా చేస్తే రోగాలు నయమవుతాయా? మన హెల్త్ సిస్టమ్ చాలా ప్రోగ్రెస్ అయ్యి ఆల్మోస్ట్ అన్ని రోగాలను నయం చేసే పరిస్థితిలో ఉంది. ఒకవేళ డబ్బులు లేకపోతే గవర్నమెంట్ హెల్త్ ఫెసిలిటీస్లో కూడా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు, ఎటువంటి ఖర్చు లేకుండా. అవన్నీ వదిలేసి ఈ మంత్రగాలను నమ్ముకోవడం అనేది చాలా మూర్ఖత్వం. సమాజంలో ఇప్పటికే ఉన్న ఇటువంటి రుగ్మతల గురించి డిస్కస్ చేయండి. వాటిని నిర్మూలించడానికి మీరు కూడా మీ వంతు కృషి చేయండి. Thank you.